ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండైన కిష్కింధాకాండమునందలి ఇరవై తొమ్మిదవ సర్గయందలి గల ముప్పై నాలుగు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని హనుమంతుడు బోధించగా సుగ్రీవుడు నీలుని పిలిపించి వానర సైన్యములను సమకూర్చవలెను అని ఆదేశించుట అనే కథగా విందాం. ఇంతలో వర్షాకాలం గడిచిపోవడం చేత మేఘములు మెరుపులు తొలగిపోయి ఆకాశం నిర్మలమైపోయింది. సారస పక్షులతో వ్యాకులమై వాటి ధ్వనులతో నిండిన ఆ ఆకాశం అందమైన వెన్నెల చేత పూయబడింది. తన పని పూర్తి చేసుకున్న సుగ్రీవుడు ధర్మార్థముల సంపాదనమునందు ఇతర కార్యములందు శ్రద్ధ చూపించకుండా అసత్పురుషులను అనుసరించుచు కామభోగమునందే ఎక్కువ ఆసక్తి కలవాడై ఎల్లప్పుడూ రహస్య ప్రదేశమునే కోరుతూ స్త్రీలతో విహరిస్తున్నాడు. ఇష్టమైన సకల మనోరథాలు తన భార్య అయిన రుమ, ఇష్టురాలైన తార లభించడం చేత కృతార్థుడను అని అనుకుంటూ ఇతర బాధలేవీ లేకుండా రాత్రింబవళ్ళు విహరిస్తున్నాడు. అతడు గంధర్వులతోనూ అప్సరస స్త్రీలతోనూ విహరిస్తున్న దేవేంద్రుడి వలె ఉన్నాడు. కార్యభారాన్నంతటినీ మంత్రులపై ఉంచి వారికి కూడా దర్శనం ఇవ్వడం లేదు. రాజ్యానికి సంబంధించిన అన్ని సందేహాలు తొలగిపోవడం చేత ఆ వానరరాజు స్వేచ్ఛా ప్రవృత్తి కలవాడు వలె వ్యవహరిస్తున్నాడు. విషయాలను నిశ్చయించ సమర్థుడు, వాటి తత్వాన్ని ఎరిగినవాడు, కాల విశేషములను ధర్మ విశేషములను గుర్తించగలిగినవాడు, మాటలలో నేర్పరి వాయుకుమారుడు అయిన హనుమంతుడు ఇది చూసి వాక్యముల తత్వాన్ని తెలుసుకొనగలిగిన ఆ సుగ్రీవుని వద్దకు వెళ్ళి హితము, సత్యము, లాభకరము, సామ, ధర్మ, అర్థ నీతులతో ఒప్పేది, ప్రేమను సంతోషాన్ని తెలిపేది, విశ్వాసం చేత నిశ్చితము అయిన వాక్యాన్ని పలికాడు. నువ్వు నీ రాజ్యాన్ని యశస్సును సంపాదించుకున్నావు. నీ వంశానికి సంబంధించిన లక్ష్మిని వృద్ధి పొందించావు. ఇంకా మిత్రుల కార్యాలు సాధించి వారి స్నేహాన్ని సంపాదించడమే మిగిలి ఉంది. ఇప్పుడు నీవు ఆ పని చెయ్యాలి. తగిన కాలాన్ని గుర్తిస్తూ మిత్రుల విషయంలో ఎల్లప్పుడూ బాగుగా ప్రవర్తించువాని రాజ్యము, కీర్తి, ప్రతాపము వృద్ధి పొందుతాయి. ఎవని కోశము, సైన్యము, మిత్రులు, ప్రభుత్వ శక్తి ఈ నాలుగు సమంగా ఉంటాయో అతడే గొప్ప రాజ్యాన్ని పొందగలుగుతాడు. అందువలన మంచి నడవడిక గల నువ్వు అపాయరహితమైన మార్గాన్ని అవలంబించి ప్రతిజ్ఞ చేసి ఉన్న మిత్ర కార్యాన్ని యథావిధిగా చేయాలి. ఇతర కార్యాలన్నింటినీ విడిచి ఉత్సాహం చూపిస్తూ ఎవడు తొందరగా మిత్రుని కార్యాన్ని సాధించడానికి ప్రవర్తించడో అతడు అనర్థాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాలం మించిపోయిన పిమ్మట మిత్రుల కార్యం చేయడానికి ప్రవర్తించేవాడు ఎంత గొప్ప కార్యములను చేసినప్పటికీ కూడా మిత్రుని కార్యాన్ని సాధించినవాడు కాజాలడు. ఇప్పటికే కాలం మించిపోయిన మిత్రుని కార్యం నువ్వు చెయ్యాలి. సీతాన్వేషణము అనే రాముని కార్యం చేయడంలో ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఓ రాజా, బుద్ధిమంతుడైన ఆ రాముడు కాలం గడిచినట్లు తెలిసి తొందరపడుతున్నప్పటికీ కూడా నిన్ను తొందర చేయుట యుక్తం కాదు అని భావించి వర్షాకాలము గడిచినది అని నీకు చెప్పడం లేదు. రాముడు కులము అభివృద్ధి చెందడానికి హేతువయ్యాడు. రాముడు అనుగ్రహించిన కులం అభివృద్ధి చెందుతుంది. దీర్ఘకాలము మైత్రిని చూపిస్తాడు. ఊహింపశక్యంగాని ప్రభావం కలవాడు, గుణములలో సాటి లేనివాడు. రాముడు పూర్వం నీ కార్యాన్ని చేసి ఉన్నాడు. ఇప్పుడు అతని కార్యం నువ్వు చెయ్యాలి. అందుచేత వానర శ్రేష్ఠులను ఆజ్ఞాపించు. రాముడు వచ్చి ప్రేరేపించనంత వరకు కాలం మించిపోయినట్లు కాదు. అతడు వచ్చి ప్రేరేపిస్తే కాలాతిక్రమం అయినట్లవుతుంది. ఏ ఉపకారము చేయని వానికి కూడా నువ్వు ఉపకారం చేస్తావు. శత్రువుని సంహరించి రాజ్యాన్ని ఇచ్చి నీకు ఉపకారం చేసిన వాని విషయంలో చెప్పాలా? నువ్వు శక్తిమంతుడవు, గొప్ప పరాక్రమం కలవాడవు. రామునికి సంతోషాన్ని కలిగించడానికై వానరులను ఆజ్ఞాపించడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? రాముడు బాణాల చేత సురులను, అసురులను, మహాసర్పాలను తన వశంలో ఉంచుకోవడానికి సమర్థుడే. అయినప్పటికీ కూడా నువ్వు ప్రతిజ్ఞ చేశావు కదా అని వేచి ఉన్నాడు. ఆ రాముడు తనకు ప్రాణాపాయం కలుగునని కూడా భయపడకుండా నీకు గొప్ప ప్రియం చేశాడు. ఆ రాముని భార్య అయిన సీతను భూమి యందు ఆకాశమునందు వెదుగుదాం. ఆ రామునకు దేవతలు గాని, దానవులు గాని, గంధర్వులు గాని, అసురులు గాని, మరుద్గణములు గాని, యక్షులు గాని భయం కలిగింపజాలరు. రాక్షసులేం చేస్తారు? ఇట్టి గొప్ప శక్తి కలవాడు, ముందుగా నీకు ఉపకారం చేసినవాడు అయిన రామునకు నువ్వు అన్ని విధాలా ప్రియం చెయ్యాలి. నువ్వు ఆజ్ఞాపిస్తే మాలో ఏ ఒక్కని గమనము కూడా పాతాళంలో కాని, భూమిపై గాని, జలంలో గాని, ఆకాశమునందు గాని అడ్డులేదు. నీ అధీనంలో కోటి కంటే అధికమైన వానరులు ఉన్నారు కదా, వారిలో ఎవ్వరు ఎక్కడి నుంచి ఏం చెయ్యాలో ఆజ్ఞాపించు అని హనుమంతుడు సుగ్రీవునితో పలికాడు. హనుమంతుడు తగిన కాలమందు చక్కగా పలికిన ఆ మాటలు విని బలశాలి అయిన సుగ్రీవుడు ఉత్తమమైన నిశ్చయం చేశాడు. ఎల్లప్పుడూ ఉద్యమశీలుడైన నీలుని పిలిపించి సుగ్రీవుడు అన్ని దిక్కులలోనూ ఉన్న సకల సైన్యాలను చేర్చడానికై ఆజ్ఞాపించాడు. నా సమస్త సేనా సేనా నాయకులు కూడా ఆలస్యం లేకుండా నలువైపుల నుంచి వచ్చి సేనాముఖమునందు నిలిచేటట్లు చెయ్యి. శీఘ్రముగా వెళ్లేవారు ఉద్యమశీలురు అయిన సరిహద్దులను రక్షించు వానరులందరూ నా ఆజ్ఞ ప్రకారం తొందరపడుతూ శీఘ్రంగా వచ్చెదరుగాక. మిగిలిన పనులన్నింటినీ నువ్వే స్వయంగా చూసుకో. పదిహేను దివసముల తర్వాత వచ్చు వానరునకు ప్రాణదండనం విధించబడుతుంది. ఆ విషయంలో సందేహం లేదు. నీవు నా ఆజ్ఞ ప్రకారం అంగద సహితుడివై తప్పక పెద్దలైన వానరులను కలవవలెను. పరాక్రమవంతుడైన సుగ్రీవుడు ఈ విధంగా వ్యవస్థ చేసి గృహంలో ప్రవేశించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి ఇరవై తొమ్మిదవ సర్గ ఎందలి గల ముప్పై నాలుగు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని హనుమంతుడు బోధించగా సుగ్రీవుడు నీలుని పిలిపించి వానర సైన్యములను సమకూర్చవలెను అని ఆదేశించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి ముప్పైవ సర్గ ఎందలి గల ఎనభై ఐదు శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శరదృతు వర్ణనము, సుగ్రీవుని వద్దకు వెళ్ళుమని లక్ష్మణుని రాముడు ఆజ్ఞాపించుట అనే కథగా విందాం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.